Hi friends, welcome back to Rishika's world all in one channel. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మా మిద్దె తోటలో పసుపు పండింది కదా, ఆ పసుపు తోట అయితే ఇంట్లోనే పసుపును తయారు చేస్తున్నాము. మనం కూరల్లోకి పసుపు వాడతాం కదా, ఆ పసుపు కోసం అయితే పసుపు కొమ్ముల్ని ఇలా ఉడకబెట్టి వాడుకోవాలంట. అదే ఒంటికి కానీ అలా కాళ్ళకి రాసుకోవడానికి వాడతాం కదా, దానికైతే అది డైరెక్ట్గా ఎండబెట్టి అయితే వాడుకోవచ్చంట. అందుకని ఇది మేము ఇంట్లోకి వాడడం కోసం కాబట్టి వీటినైతే ఉడకబెట్టాను. ఇలా ఉడకబెట్టిన తర్వాత వాటిని ఒక జల్లెడ గిన్నెలోకి పక్కకు తీసుకుంటాం. అలాగే ఈ ఉడకబెట్టినప్పుడు వాటర్ వచ్చాయి కదా, ఆ వాటర్ని అయితే పడేయకుండా మనం ఇల్లు తుడిచేటప్పుడు లేదా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కానీ, చెట్లకి కానీ ఏదైనా చీడ పడుతుంది కదా, వాటికి స్ప్రే చేసుకోవడానికి కానీ ఆ వాటర్ని అయితే వాడుకోవచ్చు. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత కొన్ని చల్లటి నీళ్ళనైతే ఆ పసుపు కొమ్ముల మీద వేశాను. అలా వేసిన తర్వాత అవి వేడి తగ్గిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా ఎందుకు కట్ చేసుకోవాలంటే మనం డైరెక్ట్గా ఎండపెట్టామనుకోండి లేట్ అవుతుంది, ఎండడానికి ఎక్కువ రోజులు టైం పడుతుంది. అంతేకాకుండా మనం మళ్ళీ మిక్సీ వేసుకోవాలన్నా మిల్లుకు పట్టివ్వాలన్నా వాటిని చిన్న ముక్కలుగా పగలగొట్టాలి. అలా లేకుండా మనం అవి ఉడకపెట్టాం కదా, అవి సాఫ్ట్గానే ఉంటాయి మనం కట్ చేయటానికి. అందుకని అలా కట్ చేసి ఎండపెట్టామంటే త్వరగా ఎండుతాయి, మిల్లుకు వేయడానికి ఇస్తాం కదా, అప్పుడు మళ్ళీ వాటిని పగలగొట్టే పని ఉండదు. ఇలా అయితే త్వరగా కూడా ఎండుతాయి. చూసారా నా చేతులు ఎంత పసుపుగా వచ్చాయో. ఇవైతే అదే రోజు సాయంత్రానికైతే ఈ విధంగా ఎండాయి. అదే ఎండాకాలంలో ఎండైతే ఇలా సన్న ముక్కలుగా కట్ చేస్తే ఒక్క రోజుకే పూర్తిగా ఎండిపోతాయి. నాకైతే 2 రోజులు పట్టిందనమాట ఇవి ఎండటానికి. చూసారా దాదాపుగా ఎలా ఎండిపోయాయో. మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా పసుపుని తయారు చేశారా? పసుపుని పండించారా? ఈ పసుపుని ఇలా తయారు చేస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంట్లోనే పండించాము, ఇంట్లోనే ఇలా తెలుసుకోవడం కొత్త కొత్త విషయాలని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొత్తానికి ఎన్ని గ్రాముల పసుపు వస్తుందో తెలియదు కానీ వీటి కోసమైతే చాలా ఇష్టంతో కష్టపడుతున్నాము. ఇది మొదటి రోజు ఇలా ఎండాయన్నమాట. వీటిని మళ్ళా తర్వాత రోజు కూడా అలానే ఎండపెట్టుకుందాము. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే చూడండి ఏ విధంగా ఎండిపోయాయో. అలా పట్టుకొని తుంచితే అది ఇరిగిపోవాలన్నమాట. ఆ విధంగా ఎండాలి. ఇలా ఎండిన వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని, నేనైతే మిక్సీ పడుతున్నాను, ఎందుకంటే ఇవి కొంచెమే ఉన్నాయి కదా, అందుకని ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. ఇలా మనం ఎండపెట్టిన పసుపు కొమ్ము ముక్కలని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఈ పసుపు కొమ్ముల స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
దీన్నైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ తెలియక పెద్ద మిక్సీ జార్లో వేసానా, అవైతే అడుక్కే వచ్చింది, సరిగా పడలేదనమాట. అందుకని దాన్ని మళ్ళీ చిన్న మిక్సీ జార్లోకి అయితే మార్చుకున్నాను. అలా వేసిన తర్వాత ఇలా జల్లెడ గిన్నె పెట్టుకొని జల్లెడైతే పడుతున్నాను. చూసారా ఎంత బాగా కలర్ కనిపిస్తుందో. అలాగే మిక్సీ వేసి తీసుకొచ్చిన తర్వాత మూత తీస్తే స్మెల్ అయితే అసలు సూపర్గా ఉంది. ఆ స్మెల్ అయితే ఇంట్లో నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ స్మెల్ అయితే పోలేదు, ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు దీన్ని అయితే జల్లెడ పట్టుకుందాము. పసుపు హెల్త్కి చాలా బాగా మంచిది. అలాగే ఏదైనా గాయాలు తగిలినప్పుడు ఆ గాయాల మీద రాసినా కూడా పుండ్లు అనేవి త్వరగా తగ్గిపోతాయి. చూసారా ఎంత బాగా జల్లెడ పడుతుంటే వస్తుందో. నాకు చూస్తుంటేనే దాన్ని చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో చూడండి, ఎంత మెత్తగా అయితే పడిందో. అలా జల్లెడ పట్టిన తర్వాత మళ్ళా కొంత నూకైతే వస్తుంది కదా, దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇలా నేను మొత్తంగా 3 సార్లు అయితే మిక్సీ పట్టాను. లాస్ట్లో ఇంకా కొద్దిగా మిగిలితే దాన్ని అయితే నేను చెట్లల్లో పడేసాను అనమాట. 3 సార్లు మాత్రమే నేను మిక్సీ పట్టాను, నాకు దానికే సరిపోయింది. ఆ లాస్ట్లో ఆ కొంచెం ఎందుకులే అనేసి చెట్లల్లో అయితే వేసేసాను. ఇప్పుడు ఈ పసుపునంతా ఒక చోటకి చేసేసి ఒక డబ్బాలో అయితే నేను స్టోర్ చేసుకోబోతున్నాను. ఇలా ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బాలో అయితే వేసేసుకుంటున్నాను పసుపు అంతటిని. ఇది ఎంత వచ్చిందో ఏమో మరి. చూసారా నా చెయ్యి గోరింటాకు పడినట్టు ఎలా వచ్చిందో పసుపుగా. ఇప్పుడు దీన్ని అయితే వెయిట్ చూద్దాం రండి ఎంత వచ్చిందో. ఈ మొత్తం అయితే 110 గ్రామ్స్ అయితే వచ్చింది, 118 గ్రామ్స్ వచ్చింది. 18 గ్రామ్స్ డబ్బా బరువు తీసేసిన 100 గ్రామ్స్ పసుపు అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీన్నైతే నేను స్టోర్ చేసేసుకుంటాను. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.